మహాభారతం - డెబ్బై ఎనిమిది. కృష్ణుడి సహాయంతో ద్రోణాచార్యుడి మరణం. భీష్ముడి తరువాత ఆ స్థాయిలో యుద్ధరంగంలో ద్రోణాచార్యుడు చెలరేగిపోతుంటాడు. పాండవుల సేనలను చెల్లాచెదురు చేస్తుంటాడు. అతని బాణాల ధాటికి తట్టుకోలేక, తప్పించుకోలేక పాండవ సేనలు ప్రాణాలు వదులుతుంటాయి. యుద్ధరంగం శవాల దిబ్బగా మారుతుంటుంది. దాంతో ఇక ద్రోణుడి ఆటకట్టించకపోతే చాలా ప్రమాదమని కృష్ణుడు భావిస్తాడు. అందుకోసం ఏం చేయాలా అని ఆలోచిస్తాడు. ద్రోణుడికి తన కుమారుడైన అశ్వత్థామ అంటే ప్రాణం. అతను కూడా ఒక వైపున కౌరవుల తరపున యుద్ధం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో కౌరవుల గజ సైన్యానికి సంబంధించిన అశ్వత్థామ అనే ఏనుగు ఒకటి భీముడి మీదకి దూసుకువస్తుంది. దాంతో దాని బారి నుంచి చాకచక్యంగా తప్పించుకున్న భీముడు తన గదతో దాని కుంభస్థలంపై కొడతాడు. భీముడి దెబ్బకు ఆ ఏనుగు తట్టుకోలేకపోతుంది. భూమి మీద నిలబడటానికి చేసే ప్రయత్నంలో అది తూలుతూ వెళ్లి కుప్పకూలిపోతుంది. ఆ దృశ్యం చూడగానే కృష్ణుడికి ఒక ఆలోచన వస్తుంది. అశ్వత్థామ హత అని ద్రోణుడికి వినిపించేలా అరవమని ధర్మరాజుకి చెబుతాడు. కృష్ణుడి ఉద్దేశం అర్థం కాగానే అశ్వత్థామ హత అంటూ పెద్దగా అరిచిన ధర్మరాజు కుంజరహ అని సనుగుతాడు. అలా అసత్య దోషం అంటకుండా చూసుకుంటాడు. పాండవ సేనలను మట్టి కరిపిస్తున్న ద్రోణుడు అశ్వత్థామ హత అనే మాట వినగానే నిర్ఘాంతపోతాడు. ఆ పరిసరాల్లో అతను తన కుమారుడి కోసం వెదుకుతాడు. కాని ఆ వేదనలో ఆయన కళ్ళు మసకబారిపోతాయి. తన కుమారుడు చనిపోయాడనేది నిజమే అయ్యుంటుంది. ఎందుకంటే ధర్మరాజు అసత్యం చెప్పడు అనుకుని దుఃఖిస్తూ ఆయన తన అస్త్రాలను వదిలేస్తాడు. ద్రోణుడు ఎప్పుడైతే మానసికంగా బలహీనపడ్డాడో, తన అస్త్రాలను వదిలేశాడో అదే అదనుగా భావించిన ధృష్టద్యుమ్నుడు అతని శిరస్సును ఖండిస్తాడు. యుద్ధభూమికి భీష్ముడు దూరమైనందుకే దిగాలు పడిపోయిన దుర్యోధనుడు ద్రోణుడు నేల కూలడం చూసి నివ్వెరపోతాడు. ఎవరివలన విజయం సాధ్యమని తాను ఆశలు పెట్టుకున్నాడో అతనే ప్రాణాలు కోల్పోవడంతో దుర్యోధనుడి కాళ్ల క్రింద భూమి కదిలిపోతుంది. ఒక్కసారిగా అతని శరీరాన్ని నిస్సత్తువ కమ్ముకుంటుంది. అతని ధైర్యం, ఉత్సాహం నశిస్తాయి.